Welcome to Purna farms agriculture. Friends, మీరు చూస్తున్నది తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ ఆవుల market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల ధరలు చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వారం ఆవుల రేట్లు ఎట్టున్నో చూద్దాం మార్కెట్లో అయితే. ఇంకా మంచి బిగ్ సైజ్ ఉంది ఆవు అయితే. జరిగినా గోపాల్పేట ఏం ఎన్ని నెలల సూడి ఇది?
7 మంత్ అన్న, 7 నెలల చూడు.
7 నెలల సూడితో ఉందంట. సైజ్ అయితే హెవీ సైజ్ ఉంది, 60 సైజ్ ఉందంట.
60.
మరి ఎంత చెప్తున్నావు రేటు మళ్ళా?
54,000 చెప్తున్నాం, మేము 38,000 అడుగుతున్నాం.
ఏ ఊకే చెప్పింది నువ్వు.
60,000 చెప్పినా.
60,000 చెప్తే 60 సైజు ఉంది, 60,000 రేటు చెప్తున్నారు. అడుగుతున్నారు ఎవరన్నా మళ్ళా?
అడిగినా 45, 46 వరకు అడిగినారు.
నా 45, 46 వేలు అడిగినారు.
అడిగినారు.
మీరెంతలు ఉన్నారు మళ్ళా?
58,000 ఇస్తాను చెప్పురా.
ఎంతకి ఇస్తారు లాస్ట్? 58,000 అయితే ఇస్తావు ఫైనల్. గ్యారంటీ పని పని అంటే గడెం పోతుందా? అరక కూడా పోతుంది. ఎన్ని తలావు ఇప్పుడు ఇది? ఇప్పుడు ఇంతే రెండో అయితేనే అట్లే తిప్పుగా. ఫ్రెండ్స్ సైజ్ అయితే బాగుంది, ఎవరికైనా కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు? సత్యనారాయణ. నెంబర్ చెప్పు సార్ నీది. 9949187516. ఎవరికైనా కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. పొదుగు దగ్గర చేయబెట్టినా కూడా ఏమంటలేదు, మంచి సాదావు. ఎవరికైనా కావాలంటే మాట్లాడుకోవచ్చు. ఇదే వాడిది సత్యనారాయణ, ఈ ఆవు ఈ మంచిదే కట్టేస్తున్నాడు. నీదే ఆవు? ఎవరిది? ఎంత పోయింది ఇది? సేల్ అయిపోయిందంట ఈ ఆవు అయితే. ఇది అమ్ముడు పోయిందా? ఇది ఎంత పోయింది? ఈ దూడావా? 45,000 పేదూడ ఉంది. 45,000కు అమ్ముడు పోయిందంట.
పోయింది రాదు.
దీనికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి. ఏముంది ఆవుకు దీనికి?
రేటా 46 చెప్పిన.
46 కట్టిందా?
కట్టింది.
ఎన్ని నెలలు?
ఆరు ఏడో నెల.
ఏడో నెల కట్టు. ఫస్ట్ ఈతనా?
ఫస్ట్.
తొలసూరు. ఏ ఊరు మనది?
నందిన, నందిన.
నందిని, కేటీదొడ్డి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. మళ్ళా ఏం పేరు నీ పేరు? జర్జర్ పగజర్.
నా పేరు రామప్ప.
రామప్పని అంట. రైతా వ్యాపారం?
రైతు, రైతు.
రైతే. ఏమన్నా అంటదా ఆడ చేయి పెడితే?
ఇప్పుడు అది పుట్టనిస్తుంది, ఏమనదు.
ఏమన్నదా? ఏమన్నదంటే పెట్టి చూస్తే తెలుస్తుంది. నమ్ముతారు చూసేటోళ్ళు అట్లా.
ఏమనదు.
నెంబర్ చెప్తా, నెంబర్ 96
కొడుకో 96 96 40
40 18 23 15.
18 23 15.
ఎవరికైనా కావాలనుకుంటే మాట్లాడండి మళ్ళీ.
అంటే కట్టింది అది. కట్టిందనా?
ఎట్లా? 45 కట్టిందా? ఎన్ని నెలలు? 5 నెలల కట్టు. అడిగిరేమలా? 36 37 అడుగుతుండ్రు. నువ్వెంతున్నావు ఫైనల్? 42 అయితే ఇస్తావు. మన ఊరేది? దత్తాయపల్లి, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. పేరు లక్ష్మ. ఎన్ని ఈతలావు ఇది? ఇప్పుడు ఇంతే రెండో ఈత. ఏమన్నా అంటే ఆడ పెడితే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, జర పక్కకి నేను అడుగుతున్నా.
నెంబర్ చెప్పు.
అన్న చేస్తూనే ఉంటాడు వీడియో.
9553361731. ఎవరికన్నా గడెంగిట్లో పోయిందా? ఏ పక్క? రెండు దిక్కుల గడెం కూడా పోయింది. ఎక్కువ ఏ సైడు? వల్పాల సైడ్ పోయిందంట. ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు, సేల్ కాబట్టి. ఫండ్స్ ఈడ కూడా ఆవుకు బేరం నడుస్తుంది వీళ్ళతో. మరి లీటర్ లీటర్ బావు పాలిస్తా అని చెప్తున్నాడు రైతు. ఎంత అడుగుతున్నారు వాళ్ళు ఆవును?
వాళ్ళు చాలా తక్కువ అడుగుతున్నారు.
చాలా తక్కువ అంటే ఎంత?
25కి అడుగుతున్నారు.
దీని ఇప్పుడు ఇస్తుందే పాలు కట్టిందే?
కట్టింది.
ఎన్ని నెలల కట్టు?
ఇది 9 మంత్స్ కంప్లీట్ అయినట్టే.
9 మంత్స్ కంప్లీట్ అయ్యి 10-15 రోజులు ఇంతదా? ఎన్ని ఈతలావు ఇది?
ఇది రెండో ఈత.
ఇది రెండో ఈతావు. ఏమన్నా అంటదా పొదుగు దగ్గర చేయి పెడితే?
ఏమన్నది.
పెట్టుకో మళ్ళా.
మాక్సిమం అయితే ఇప్పుడు అంతా అల్లు పోయింది కాబట్టి.
అంటే సంతకు వచ్చినందుకు అల్లు పోయి అంతది అంటావు, లేకుంటే ఎప్పుడైనా ఇస్తుంది పాలు.
ఎప్పుడైనా ఏమన్నా.
ఏమనదు. ఏ ఊరు మనది?
మనది మింటపల్లి.
మెంటేపల్లి మండల్, వనపర్తి మండల, వనపర్తి జిల్లా, వనపర్తి మండల్.
వనపర్తి మండలం, జిల్లా వనపర్తి.
రెండో ఈతావాట. ఏం పేరు నీ పేరు?
సురేందర్ రెడ్డి.
సురేందర్ రెడ్డి. రైతు పేరు అయితే రెడ్డి సురేందర్ రెడ్డి అంట. నచ్చితే గిన మాట్లాడుకోండి. మరి గడెంగిట్లో పోయిందా?
గడం పోలే.
గడెం ఏం కొట్టలేరు, కొట్టారు మీరు.
మనం ఆవులను గడం పోలే.
లాస్ట్ ఇచ్చే రేట్ ఏం రేటు మళ్ళీ నువ్వు?
లాస్ట్ ఇచ్చే రేట్ వచ్చేసి ఒక 28, 29 అయితే
28, 29 అయితే ఇస్తావు. ఎన్ని ఇచ్చింది ఫస్ట్ ఈతల పాలు? ఇది
లీటర్ బావు ఇస్తుంది.
పూటకు లీటర్ పాలు ఇస్తుంది దూడదాంగా.
దూడ.
నెంబర్ చెప్పు, ఎవరన్నా ఉంటే మళ్ళీ ఫోన్ చేస్తారు.
9948391266.
9948391266. ఎవరికన్నా కావాలనుకుంటే రెండో ఈతనంట. 10-15 రోజుల్లో అయితే డెలివరీకి సిద్ధంగా ఉందని చెప్తున్నారు. అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా చూద్దాం మరి. ఇది బ్యాక్ సైడ్. యాది ఆవు నీది? ఆవు ఉందా? ఆవా కోడిదూడ? నేనా? ఆవు లేదా? కోడిదూడ ఒకటే. ఇది పోయింది ఆవు? అమ్మీన్ రావును. ఎంత పోయింది?
32 పోయింది.
32,000కు ఇది సేల్ అయిపోయింది ఇప్పుడే. అక్కడనే మళ్ళీ కౌంటింగ్ కూడా జరుగుతుంది, పైసలు వేయించుకుంటున్నారు. ఏం పండుకున్నది?
ఇంకా పండుకున్నా అంటే పండుకున్నా తెల్లాలి నిలబడి ఇంకా అదే ఆవు.
ఆహా,
ఇంకా జనానికి
ఎవరు కొండ్రి ఆవును దీన్ని?
మేము
నీవే కొంటివే? ఎంత కొంటివి?
48, 48.
ఫండ్స్ 48,000కి అయితే కొన్నారు ఈ ఆవును. ఎన్ని నెలల చూడు ఉన్నది?
ఏమో 5-6 నెలలు అయింటుంది, 5-6 నెలలు అయింటుంది.
5-6 నెలలు అయింది. ఏ ఊరు వాళ్ళు కొన్నది? మీరేనా కొన్నది? ఏ ఊరు మనది? లచ్చింపల్లి, దేవరకద్ర మండల్, మహబూబ్నగర్ జిల్లా రైతు. 40 కరెక్ట్ చెప్పు రేటు. నువ్వు 48,000 పడ్డదంట. మరి దీనికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి.
ఈయననైనావు ఈయననైనావు
7 నెలలు అయిందంట, 8 నెలలు మరి.
7-8 నెలలు అయింది.
ఫండ్స్ ఈడ కూడా 2 ఆవులు ఉన్నాయి. ఈటి రేట్ ఏందో చూద్దాం మరి. ఇవే ఆవులు ఇవి లేకుంటే ఇంతకుముందు గాడి నిన్నాడు.
మావేనా? ఉన్నాయి ఇందాక.
ఎంత ఉంటాయి ఇప్పుడు ఆవులకు?
రెండా? రెండు 90,000 అయితే.
రెండింటికి 90,000 కట్టినా మళ్ళా.
రెండు కట్టినాయి.
ఇదే నీ నెలలో, అదే నీ నెలలో.
ఇది 5 నెలలు, అది 4 నెలలు.
ఇది తొలసూరా? ఇది ఫస్ట్ ఈతనంట, అది 4 నెలల, ఇది రెండో ఈతనంట అవతలది.
ఫస్ట్ ఇత రెండోది. రెండోది. రెండోది అడుగుతుర్రు, దాన్ని 40 ఆడుతుర్రు, దీన్ని 30 ఆడుతుండ్రు,
అడిగిరు ఎవరన్నా మళ్ళా? దాన్ని 40, దీన్ని 30 ఆడుతున్నారు, 70,000 ఆడుతున్నారు.
70 ఆడుతుర్రు.
మరి నువ్వెంతలో ఉన్నావు ఫైనల్?
నేను 85 అయితే ఇస్తాను.
85 అయితే ఇస్తావు. ఊరేది మనది?
పెదమ్ముతున్నారు
పెద్దమద్దునూరు, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు?
మళ్ళా
మళ్ళా నెంబర్ చెప్పు.
96 52 98 58 71.
96 52 98 58 71. ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు ఆవులు కావాలంటే.
జవాన్.
Purna farms దాన్నేనా దూడ? ఈడ కూడా ఆవు ఉంది. ఏం దూడ అది? ఏంటి దూడ? పేయ దూడ. ఎన్ని రోజులు ఒకటి అది? వారం రోజులు అవుతుంది. ఎన్ని ఈతలావు ఇది? 3 ఈతలావు. దీంతో మూడో ఈత ఇస్తుందే. పాలు ఏమి ఇస్తుంది? లీటర్ లీటర్ పాలు ఇస్తుంది. పొద్దున్న లీటర్, సాయంత్రం లీటర్. ఎంత అంటున్నావు ఇప్పుడు ఆవుకు మళ్ళా? 45,000 చెప్తున్నారు రేట్ అయితే, 45,000. అడుగుతుండ్రు ఎవరైనా? ఎంత అడిగిరే? 35,000 అడిగినరు. నువ్వెంత నువ్వు ఫైనల్ మళ్ళా? 40,000 అయితే ఇస్తావు ఫైనల్గా. ఏం పేరు నీ పేరు? హరిప్రసాద్. ఊరేది? నాగర్ కర్నూలు. అదేనా పక్కన? పెద్దమద్దనూరు, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఎవరికైనా కావాలంటే సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. ఏమైనా అంటుందా చేయి పెడితే? అను పెట్టు. పొదుగు దగ్గర చేయి పెట్టినా ఏమంటలేదు. ఆవు మంచి సాదావు. నెంబర్ చెప్పు సార్ నీది. 8688968817. ఎవరికైనా కావాలనుకుంటే అమ్ముడు ఒకటే ఫోన్ చేసి మాట్లాడుకోండి. మళ్ళీ నీది ఏ పెద్ద మంచిది కట్టిందా ఇది? నేత సుడి అంటే ఎన్ని నెలల సుడి?
ఏ ఏడవలే.
తొలసూరా ఇంతవరకు ఈనిందా? ఓ ఈత ఈనింది ఇప్పుడు మళ్ళా. ఏ ఊరు మనది? మల్లాయపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. గడంగిట్లో అయిందా మళ్ళా? కొట్టి ఇడిచిపెట్టింది, ఇప్పుడు కొడతలేరు. వ్యాపారమా రైతా? వ్యాపారమే. మళ్ళీ అడిగిరు ఎవరైనా రేటు? ఎంత అడిగినా? 25, 26 అడిగినరు. నువ్వెంత ఉన్నావు ఫైనల్ మళ్ళా?
నేను 28.5 అయితే ఇస్తాను.
28.5 అయితే ఇస్తావు. ఈ లాస్ట్ ఇచ్చే రేటు 28.5 ఇస్తావు. నెంబర్ ఉందా మళ్ళీ నీతోనా? చెప్పు. ఫండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే సేల్ కాకుంటే 9966971535. ఏం పేరు అంటే? పేరు పేరు ఏం పేరు? రతాలా? రతాలను కాంటాక్ట్ చేయండి మళ్ళీ. ఫండ్స్ ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల ధరలు అనేది ఇట్లున్నాయి. మరి మన ఛానల్కి నాకు కొత్తగా చూస్తుంటే ఎవరన్నా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు, ఆవుల వీడియోస్ పెట్టండి అని చెప్తున్నారు, కానీ వీడియో అయితే ఎవరు లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేస్తే మనం ఇటువంటి వీడియోస్ ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్గా వస్తుంటాయి.
ఎదురుగా మళ్ళా ఏమన్నది కానీ నీకు అంత నమ్మకాలు లేకపోతే ఏం చెప్పాం కానీ మనం బేరగాలం అయితే మోసం చేయడానికి వస్తాం.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.